అనుదిన స్తుతి కీర్తనల గ్రంథం నుండి వేయి స్తుతులు. Praise the lord. దేవుని నామమునకు మాత్రమే మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలాన్ని దేవుని నామస్తుతితో ఆరంభిద్దామా? స్తుతి. రాజైన యెహోవా దేవా, మీకు స్తోత్రములు. కెరూబుల మీద ఆసీనుడవైన దేవా, మీకు స్తోత్రములు. జనములన్నిటిపైన హెచ్చియున్న దేవా, మీకు స్తోత్రములు. మేఘస్తంభములో నుండి మాట్లాడిన దేవా, మీకు స్తోత్రములు. దయాళుడవైన దేవా, మీకు స్తోత్రములు. ప్రార్థన. రాజాది రాజా, దేవాది దేవ, మీకు స్తోత్రాలు నాయన. అగ్నిస్తంభం ద్వారా, మేఘస్తంభం ద్వారా నీ ప్రజలను కాపాడు దేవా, నీకు స్తోత్రాలు తండ్రి. నాయన, జనములన్నిటిపైన హెచ్చి ఉన్నవాడా, నీకు స్తోత్రాలు తండ్రి. కెరూబుల మీద ఆసీనుడవైన దేవా, రాజైన దేవా, మీకు స్తోత్రాలు తండ్రి. అయినను నాయన మమ్మల్ని నాయన తండ్రి నీవు కనిపెట్టుకుని ఉంటావు తండ్రి. నాయన, నీ ఉచిత కృపను మాకు దయచేసావు నాయన తండ్రి. మమ్మల్ని ఎంతగానో ప్రేమించావు నాయన తండ్రి. అందును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులను చెల్లించుకుంటున్నాం తండ్రి. నాయన, ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను, ఈ ఛానల్ను, హ్యాండ్స్ మినిస్ట్రీని మరియు మమ్ములను దీవించి ఆశీర్వదించమని, మాకు నాయన తండ్రి తోడుగా, నీడగా, అండగా, దండగా ఉండుమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంన అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.